ముఖ్యమంత్రి ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపినేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి అయ్యా ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి అయ్యా పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీలో చేస్తానండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా ఇంకా నేను ఇంకా పిలుపు సార్ అయ్యా నేను చూసుకున్నానండి అంటే వారి పిలుపు మిజరెడ్డి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గత ద్వారా మన కనుబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు టెన్షన్ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను చేయడం కోసం అయ్యా ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటారు కదా ఆయన నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతు దయ్ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్థితి తీసుకోవడానికి సుమంతంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్ గా నేను నిర్ణయించుకున్నాను సార్ చాలా మంది అభిమానులు పోటీ చేస్తారని ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారానికి వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారులు రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా మాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చిన తర్వాత త్వాలంటే ఇద్దరు కానీ అధికారులు వచ్చినా కూడా నేను అడగనండి మీ అంత మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఈ కండిషన్ పెట్టలేదు సార్ అయ్యా ఓకే సార్